పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే.
జగదంబ మాతా కీ జై. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఈనాడు మన వాసరా క్షేత్రానికి కామరాట్పురము అంటే ప్రస్తుతం కామారెడ్డిగా పిలువబడే ఊరులో త్రిశక్తి మాతల సన్నిధిలో ఏ విధంగా అయితే మన బాసరలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు స్వయంగా వ్యాస ప్రతిష్ఠితమయ్యాయో, అలాగే పండితోత్తములతో ప్రతిష్ఠ చేయబడిన త్రిశక్తి ఆలయంలో కలౌ చండీ వినాయక అనేది ప్రశస్తి. కలియుగంలో చండీ వినాయకుల స్మరణనే చాలా మనకి అన్నింటా ఇహపరములకు యోగ్యదాయకమైనది అనేది పండితుల ద్వారా చెప్పబడింది. ఆ చండీ పరాంబిక ప్రీత్యర్థము కేవలం బ్రాహ్మణులే భిక్షాస్వీకరణ చేసి స్వంతగా కష్టపడి శ్రీధర్ శర్మ గారు, బాలసాయి, అలాగే ప్రమోద్, అలాగే ప్రేమ్ అనే నలుగురు పిల్లలు కలిసి ఈరోజు మహత్తరమైన చండీ యాగాన్ని చేసి దాన్ని హరిశర్మ గారు, అలాగే గౌరీభట్ల ప్రవీణ్ శర్మ గారు, ఇంకా పాలోజుల శ్రీనివాస్ గారు, ఇంకా ఇత్యాది మహాత్ములందరూ వారికి సహకరించి అక్కడ ఒక మహాయాగాన్ని చేసి ఆ మహాయాగ ఫలితం కేవలం వారు మాత్రమే స్వీకరించకుండా మన గోదావరి అమ్మ తల్లి పాద సన్నిధికి వచ్చి ఇక్కడ అవభృత స్నానము అంటే ఆ కలుష జలాలను ఈ గంగలో కలిపి స్నానమాచరించి జగదంబ దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. వారితో పాటు మేము కూడా వేంచేయడం జరిగింది. ఎందుకంటే ఈ కలుష జలాలు కలపడం ద్వారా గోదావరి నది పునీతమై ఇంకా మహాశక్తులు, ఆ జగన్మాత శక్తులన్నీ క్రోడీకరించబడి ఇక్కడ పాప ప్రక్షాళన జరిగి ధర్మస్థాపనకి బాసర నుంచే మొదటి అడుగు పడాలని సంకల్పంతో ఇది చేయడం జరిగింది. భక్తులెల్లరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారితో పాటు బాసర క్షేత్రవాసులైనటువంటి ప్రతాప్ గారు, అలాగే పాండురంగ అటాబలే స్థాపించినటువంటి స్వాధ్యాయ పరిషత్తు వారు, ఇక్కడ ఉన్న మత్స్యకారులు అందరూ సంపూర్ణ సహకారం అందించారు. ప్రతి ఒక్కరికి జగన్మాత దివ్యభవ్య అనుగ్రహాలు కలగాలని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.
శరణాగతదీనార్తపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమో. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
ఘంటాశూలహలాని శంఖమసనే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జే దధీం గణాంతర్విలసచ్చీతాం సుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం శ్రీజగతామాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీం భజే శుంభాదిదైత్యార్దినీం. అక్షస్రక్పరశుం గదేషు కులిశం పద్మం ధనుః కుండికాం దండం శక్తిమసిం చ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దదతి.
వేరే వాళ్ళు వస్తారు, భక్తులు సతాయిస్తారు స్వామి. ముందుకెళ్ళండి.
శతచండీ యాగం చేసి వస్తున్నాను
ముందుకెళ్ళు.
అమ్మవారికి
ముందుకెళ్ళు.
కొంచెం ధర్మాచార్య
నడవాలి, పదండి. అమ్మ, అటే. వన్ బై వన్, వన్ బై one వెళ్తేనే నడుస్తూ ఉంటుంది అమ్మ, అట్లా కుదరదు కదా. తీసుకోండి కదా, తీసుకెళ్ళు. ఎక్కడ?
ఒకసారి దగ్గరికి రండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. యావత్ చైతన్యానికి మూలమైనటువంటి బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రం నుంచి ఈరోజు బ్రాహ్మణ విరాట్ పరివార్ యావత్ బ్రాహ్మణులంతా ధర్మరక్షణ సైనికులై ధర్మాచార్యుల చెంతకు వెళ్ళి హైందవ జాతి సమస్తము ఏకీకృతమై భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడానికి చేస్తున్న కృషే ఈ ధర్మాచార్య దర్శన యాత్ర. ఎందుకంటే భారతదేశం విశ్వగురు స్థానంలో నిలబడడానికి మనకి త్రిమతాచార్యులు త్రిమతాచార్యులు అని మనకి శంకరాచార్య, మధ్వాచార్య, రామానుజాచార్య పరంపరలో ఉన్నటువంటి త్రిమతాచార్యులతో పాటు దత్త పరంపర, అలాగే కృష్ణ పరంపర, ఇవి మాత్రమే సనాతనంగా మనకు వస్తున్నటువంటి పరంపరలు. ఈ పరంపరాగత పీఠాలు కాకుండా కొత్త కొత్తగా పీఠాలు వెలిసి ఈరోజు యూట్యూబ్ మాధ్యమాల్లో ఎవరైతే ఎక్కువ లైకులుంటే వారే స్వాములు అనే భ్రమపడే స్థితిలో ఈరోజు ప్రస్తుతం ఉన్న హైందవ సమాజాన్ని పునర్జాగృతం చేయడానికి బ్రాహ్మణులే కంకణం కట్టుకోవాలి అనేది అది భగవత్ నిర్దేశం. కాబట్టి బ్రాహ్మణులందరం ఏకమై బ్రాహ్మణ విరాట్ పరివార్ ద్వారా ప్రతి ఒక్క బ్రాహ్మణుడు 3333 మంది బ్రాహ్మణులు 10,000 గాయత్రి జపం చేస్తూ, అదే సంఖ్యలో మహిళలు 108 మార్లు లలితా సహస్రనామాలు చేస్తూ బ్రాహ్మణ విరాట్ పరివార్ సంకల్పించిన ధర్మాచార్య యాత్ర ముక్కోటి ఏకాదశి నుంచి ప్రారంభం చేయడం జరుగుతుంది. ధర్మాచార్య దర్శన యాత్ర ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే ఈ పరంపరాగత సనాతన ధర్మ ధార్మిక పీఠాలను దర్శించి ప్రస్తుత హిందూ సమాజానికి దిశానిర్దేశం ధర్మాచార్యులైన వారు చేస్తే బ్రాహ్మణులైన వాళ్ళందరూ కలిసి ధర్మరక్షకులుగా, ధర్మ సైనికులుగా ముందుకు వెళ్ళి యావత్ హిందూ సమాజాన్ని ఏకం చేస్తూ మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడమే కాకుండా ప్రపంచ శాంతికి సనాతన వైదిక ధర్మ ప్రాశస్త్యం ఏమిటి అని తెలపడమే ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే అన్నింటికీ మూలం సరస్వతి, బ్రాహ్మణుడికి ఉన్న బలం కూడా సరస్వతి. శృంగగిరి జగద్గురులు, పుష్పగిరి జగద్గురులు, తుని స్వామివారు, అలాగే విజయదత్తానంద స్వామివారు వారందరూ ఆవిష్కరణ చేసినప్పటికీ ఈరోజు బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రం నుండి మాసానాం మార్గశీర్షోహం అని గీతాచార్యుడు చెప్పినట్టుగా ఈ మార్గశీర్ష విధయ్య రోజు జ్ఞాన సరస్వతి సన్నిధి నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అక్షర శ్రీకారం చేసే ఈ నేలపైనే గతంలో అకృత్యాలు జరిగినప్పుడు అందరం కలిసి పోరాడి విజయాన్ని సాధించాం. మళ్ళీ ఇక్కడ నిజమైన సరస్వతి అక్షర శ్రీకారం చేసి ఈరోజు ముందుకెళ్లే సంకల్పాన్ని తీసుకొని ముందుకు బయలుదేరుతున్నాం. ఈ సందర్భంలో ఈ క్షేత్ర ప్రధాన అర్చకులు వారి అమ్మవారు ఇచ్చిన స్ఫురణతో వారి ఆశీపూర్వక ప్రసంగాన్ని చేయవలసిందిగా శ్రీయుత సంజీవ్ మహారాజ్ గారిని, అలాగే ఇక్కడున్న వేద పండితులైనటువంటి నవీన్ గారిని అభ్యర్థన చేస్తూ ఉన్నాం.
సనాతన ధర్మ విజయోస్తు. శ్రీ డాక్టర్ యజ్ఞం పవన్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ధర్మాచార్య దర్శన యాత్ర అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీ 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 జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రము అంటే మొత్తం ప్రపంచానికే జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ఆ తల్లి చెంత నుంచి నేడు ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో భాగంగా 3333 మంది బ్రాహ్మణుల చేత ప్రతి బ్రాహ్మడు 10,000 సంఖ్య గాయత్రి మహామంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ, అలాగే అష్టోత్తర శత సువాసనల చేత అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తూ ఈ యొక్క ధర్మాచార్య దర్శన యాత్ర అనేటువంటి కార్యక్రమము నిరాటంకంగా నిర్వహించడం జరుగుతుంది. మొత్తము దేశంలో ఉన్నటువంటి ధర్మాచార్యులందరినీ కూడా ఈ యాత్రలో వారు కలిసి జరుగుతున్నటువంటి హైందవ ధర్మం మీద జరుగుతున్నటువంటి యొక్క ఏదైతే దాడులు అవన్నీ ఉన్నాయో వాటి గురించి పీఠాధిపతులను కలిసి విన్నవించుకొని దానిపైన పీఠాధిపతులందరినీ కూడా మమేకం చేసి సనాతన ధర్మం యొక్క ప్రతిష్టను కాపాడే విధంగా ఈ యాత్ర కొనసాగుతుందని వారు తెలియజేశారు. వారి యొక్క ఈ యాత్రకు జ్ఞానసరస్వతి అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు ఉండి ఈ ధర్మాచార్య దర్శన యాత్ర విజయవంతమై సనాతన ధర్మము యావత్తు సూర్యచంద్రాదులు ఉన్నంతకాలము దానికి ఎటువంటి ఆటంకం కలగకుండా దీంట్లో ఉన్నటువంటి పీఠాధిపతులందరూ కూడా ఈ సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా కంకణబద్ధులై ఈ భూమి మీద ఉన్నటువంటి సకల మానవాళికి హిందువుల యొక్క హక్కులను కాపాడే విధంగా ఈ యాత్ర కొనసాగి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఈ యాత్రకు కలిగి మనం విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం.